ఏం జరుగుతుంది, మన కర్తవ్యం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రోక్ అని అమ్మ వచ్చింది విన్నారే, దానికి కూడా తెలియదు మనకు ఉండాలి. వినలేదు.
రిటైర్డ్ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు టి వెంకటేశ్వర గారు మన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అన్న మా తుంగతుర్తి మాజీ M L A, university leader doctor Gadari Kishore గారు, తర్వాత పెద్దలు సీనియర్ జర్నలిస్ట్ వెంకటేశ్వర అశోక్ గారు, నరసింహారెడ్డి గారు వారి గురించి చెప్పారు. పవర్ మినిస్టర్ అంటే పవర్ఫుల్ పర్సన్ కూడా, పవర్ మినిస్టర్ కాదు పవర్ఫుల్ పర్సన్ కూడా. ఇక ఒక విషయం చెప్పాలంటే
యువతకు చాలా అవసరం. అదే మనం నిలబడితే సమాజం సోయి ఉండాలి, మనకు సామాజిక స్పృహ ఉండాలి, విషయ పరిజ్ఞానం పెంచుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది గ్రూప్ అరవై లక్షలు రెచ్చగొడుతున్నారని చెప్పింది, మత విద్వేష ప్రచార ప్రసంగాలు చేస్తున్నారని చెప్పి. దయచేసి ఈ సెమినార్ను మీరు అందరూ కూడా.
ఈనాటి టిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సెమినార్కి మన ముఖ్య
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల సి ఆడిటోరియంలో తెలంగాణ సోషల్ ఫౌండేషన్ మరియు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సంయుక్త ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నిధులు నిధులు నీళ్లు నియామకాలు అనే అంశాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ రకంగా జరిగింది అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందున్న పరిస్థితులు ఏంది, రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనుకున్న లక్ష్యాల్ని చేరుకోగలిగినమా లేదా, మళ్ళీ ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంది, ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందున్న ఛాలెంజెస్ ఏంది అనే విషయాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అమరులు ఏదైతే కలగన్నారో, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో కలుపుతున్న నాడు వ్యతిరేకించిన వాళ్ళు కావచ్చు, అరవై తొమ్మిది ఉద్యమంలో అసూలు బాసిన వాళ్ళు కావచ్చు, అలా భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత అనేక పద్ధతులు అనేక పేర్లతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష కొరకు పనిచేసిన వాళ్ళు కావచ్చు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వంలో పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనను సాధించి లక్ష్యాన్ని చేరుకున్న దాంట్లో భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ ప్రయాణంలో అమరులైన వాళ్ళు కావచ్చు, వారందరి కలలను నిజం చేసే పద్ధతుల్లో గత పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన అద్భుతమైన విజయాల్ని సాధించిందని, ఎవరు ఊహించని విధంగా అనేక రంగాల్లో భారతదేశానికి ఆదర్శంగా నిలబడే పద్ధతుల్లో కేసీఆర్ పరిపాలన సాగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్లనే బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన నియామకాల్లో మనమే తొంభై ఐదు శాతం స్థానిక రిజర్వేషన్లు సాధించుకునే ఒక అద్భుతమైన విజయాన్ని కూడా తెచ్చుకున్నాం కేసీఆర్ గారి విజన్తోనే. తెలంగాణ ఏర్పడిన తర్వాత గతంలో మేము ఉన్నప్పుడు ఇచ్చిన లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు కావచ్చు, ఆ తర్వాత మేము నోటిఫికేషన్లు ఇచ్చి మేము పరీక్షలు నిర్వహించిన తర్వాత ఈ మధ్య కాలంలో నియామకం కాబడ్డ ఉద్యోగస్తులు కావచ్చు, దాదాపు రెండు లక్షల నలభై వేల మంది ఉద్యోగస్తులు, మొత్తాన్ని మొత్తం దాదాపుగా వందకు వంద శాతం తెలంగాణ యువకుల యువకులకి రావడం అనేది తెలంగాణ సాధించిన విజయం. అదేవిధంగా నిధుల విషయంలో తెలంగాణ తన నిధులను తనే వాడుకునే అవకాశం వచ్చింది కాబట్టి, సమైక్యాంధ్ర దోపిడీ నుంచి విముక్తి అయింది కాబట్టే ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అనేక సంక్షేమ పథకాల్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టడానికి అవకాశం లభించింది. అది రెండు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ప్రపంచంలో ఎక్కడ ఎవరు చేయని పద్ధతుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని తీసుకొచ్చిన ఘనత కూడా తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది.